Hi friends, young rebel star Prabhas కల్కి 2898 AD movie తర్వాత నటించిన చిత్రం the Raja Saab. ఈ మూవీ యొక్క టీజర్ ఈరోజు రిలీజ్ కాబోతుంది. ఉదయం 10 గంటల 52 నిమిషాలకు టీజర్ని అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఈ టీజర్ను భారీ ఎత్తున లాంచ్ చేసేందుకు అన్ని ఏర్పాట్లు అయితే రెడీ చేశారనమాట. జాతీయ స్థాయిలో పేరున్న జర్నలిస్టులను ప్రత్యేకంగా ఆహ్వానించి హైదరాబాద్ ప్రసాద్ PCX big screen మీద టీజర్ని ప్రదర్శించబోతున్నారు. యూనిట్ నుంచి నటీనటులు, సాంకేతిక నిపుణులు ప్రతి ఒక్కరూ హాజరు కాబోతున్నారు. అయితే Prabhas మాత్రం హాజరయ్యే ఛాన్స్ అయితే చాలా తక్కువగానే ఉంది. ఒకవేళ వస్తే స్వీట్ సర్ప్రైజ్ కావచ్చు. వాయిదాల వల్ల రాజా సాబ్ మీద ముందున్న అంచనాలు మార్పులైతే వచ్చాయి. అందులోనూ దర్శకుడు మారుతికి రాజమౌళి, నాగశ్విన్, ప్రశాంత్ నీల్ రేంజ్లో బ్రాండ్ ఇమేజ్ అయితే లేదు. పైగా మారుతి తీసిన సినిమాలు కూడా ఫ్లాప్లు కాబట్టి కంటెంట్ ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉందో ప్రపంచం మొత్తానికి ఒకేసారి చెప్పాలి. హైదరాబాద్, ముంబై, చెన్నైలో వేరువేరుగా ఈవెంట్లు చేయటం కన్నా మీడియా మొత్తాన్ని ఒకే చోట చేర్చడం ద్వారా జరిగే ప్రమోషన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. పైగా ఆతిథ్యం విషయంలో పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ తీసుకుంటున్న జాగ్రత్తలు ఎలాంటి అసంతృప్తికి తావివ్వకుండా పక్కగా సెట్ చేస్తున్నారట. డిసెంబర్ 5న విడుదల కాబోతున్న the Raja Saab చిత్రం బిజినెస్లో టీజర్ చాలా కీలక పాత్ర వహించనుంది. 2 నిమిషాల 2 సెకండ్ల వీడియో ద్వారా కొన్ని కోట్ల రూపాయల అదనపు పెట్టుబడులను డిస్ట్రిబ్యూటర్ నుంచి ఆశించవచ్చు. ముఖ్యంగా బాలీవుడ్ వర్గాలను విపరీతంగా ఆకట్టుకోవాలంటే ఈ స్ట్రాటజీ చాలా చాలా అవసరం. ఇన్సైడ్ టాక్ను బట్టి టీజర్ చాలా డిఫరెంట్గా ఉందట. మూవీ యూనిట్ వాళ్ళు మాత్రం ప్రమోషన్ విషయంలో చాలా పర్ఫెక్ట్గా అడుగులు వేస్తున్నారు. మరి చూడాలి ఈ రోజు రిలీజ్ కాబోతున్న టీజర్ ఆడియన్స్ని ఏ విధంగా ఆకట్టుకుంటుంది అనేది.